సాధారణ ఎన్నిక సందర్భంగా ఈ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని అరికట్టాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాలు మేరకు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ రఘనేశ్వర్ రెడ్డి గారు మరి ఇట్ల క్యాష్ యొక్క అప్రూవ్ అరికట్టడం కోసం అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఎన్నికల్లో మనీ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏర్పాటు చేయడం కోసం ఆదేశాలు చేయడంతో ఈరోజు తెల్లవారున్న ఈ బీసద్రు నో నోరు రాజు దగ్గర బీసీ అంకరావు గారు వారి సిబ్బంది రాజారాం శ్రీగరి సుబ్బారావు వెంచలయ్య శ్రీనివాసులు అలాగే పల్లెకూడ ప్రతాప్ వీళ్ళందరూ కూడా నిఘా వచ్చి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వ్యక్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్ లో ఈ ఏదైతే నగదు మా దగ్గర ఇప్పుడు ప్రదర్శించే నగదు తీసుకుంటున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు వారి యొక్క కోటి నలభై లక్షల యాభై రూపాయలని స్వాధీనపరచుకోవడానికి ఇందులో మరి అందరూ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రమోట్ చేసిన టైంలో ఈ ఈ విధంగా మరి వర్తకులు వ్యాపారస్తులు నా మెడ్రాస్ కలిగింది అక్కడ ఈ బంగారం బిస్కెట్లు కొని వాటిని ఎవరైతే దీన్ని బిస్కెట్స్ డిమాండ్ ఉంటుందో వాళ్ళకి అక్కడ దొరుకుతుంది దాంట్లో ఈ మార్చింగ్ మార్చింగ్ ప్రతి కిలో కేజీ ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తుంది కాబట్టి ఒక ట్వంటీ కేజీలు తీసుకొస్తే ఫార్టీ థౌసండ్ రూపీస్ వస్తుంది మున్సిపాలిటీ కాబట్టి దీనికి ఆశించి వీళ్ళందరూ కూడా విద్య చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలి ఈ విధంగా క్యాష్ ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే డిపార్ట్మెంట్ కన్నా ఉంటే వాళ్ళకి కరాటి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా ఇంకా ఇంకా విధంగా సామాన్యుడు కామన్ పబ్లిక్ కూడా మీరు ఎవరైతే ఏ ట్రాన్సాక్షన్ కోసం వాళ్ళ స్థలాలు ఇళ్ళ స్థలాల కోసం ఇంకో ఏదైనా కూడా క్యాష్ను క్యారీ చేయడం మాత్రం మంచిది కాదు వీరందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలి ఈ విధంగా అక్రండ్ మార్గాల్లో మరి నగదు నగదుతో ప్రయాణించడం అలాగే ట్రాన్సాక్షన్ చేయాలనుకోవడం కూడా మంచిది కాదు అలాగే ఈ విధంగా అయితే త్రీ టైమ్స్ ఎలాంటి ఉంటుంది మీ ద్వారా మీడియా ద్వారా అందరూ తెలియ పబ్లిక్ అందరు కూడా కొంతమంది ఇన్వర్సిటీగా తెలియక చాలా మంది ఉంటారు క్యారీ ఎందుకంటే మ్యారేజెస్ కోసం అని చెప్పేసి ఈ జూర్ కొట్టాలని పట్ల శారీస్ కొట్టడానికి వెళ్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఎలాంటి ఉండి మీ కూడా అకౌంట్ నుంచే మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవాలి లేదంటే ఈ అన్ అకౌంట్ మీద మంది కింద సీజ్ అయితే మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తెలియవచ్చు మీ అంతా జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ త్రివళిశ్వర్ అదేసే గారి నెల్లూరు నగరంలో రూప ప్రాంతంలో పోలీసు వారు ఇటీవల కాలంలో తనిఖీలు చేస్తున్నారు ఆ సందర్భంగా ఈరోజు అనగా ఫిబ్రవరి ఏడవ తారీఖు తెల్లవారు రెండవ మూడు ప్రాంతంలో నవపేట సిఏ గారికి వారి సిబ్బందికి రాబడిన సమాచారేట సమీపంలో కాకినాడ రాజమండ్రికి చెందిన స్థితిలో కనిపించగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నగదు అక్రమ మార్గాల్లో రవాణా చేయడమని తెలిసింది వారు విచారించగా వీరంతా కూడా కాకినాడ మంత్రికి చెందిన నగల వక్తవ్యం దగ్గర పనిచేసే వ్యక్తులు వీరంతా కూడా రైలు మార్గంలో నెల్లూరు చేరుకుని ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో